అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవుని పిల్లలారా, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మరొక సంవత్సరాన్ని దేవుడు మనకి దయా కిరీటంగా ఇస్తున్నారు. రేపు సాయంత్రం అనగా డిసెంబర్ 31 ఆదివారం సాయంత్రం 8 గంటల నుండి పాత క్రొత్త సంవత్సరపు ఆరాధన జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా దేవుడు చేసిన మేలును తలంచుకుంటూ ఆరాధనతో, ప్రార్థనతో, స్తుతి స్తోత్రముతో నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెడతాం. రేపు రాత్రి ఎవరు కూడా ఇళ్లలో కానీ, పండుకుంటూ కానీ, రోడ్ల మీద కానీ ఉండకూడదు. రేపు కృప కలిగిన దినం, కాపుదల కలిగే దినం. రేపు మన అందరూ ఏక మనసుతో ప్రభువుని ఆరాధిస్తూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలి. రాబోయే సంవత్సరం నీకు, నీ బిడ్డలకి, మనందరికీ క్షేమం కలుగునట్లుగా యేసయ్య పాదాల మీద పడాలి. ఆయనే మనకు ఆశ్రయం, ఆయనే మనకు కోట. రండి, రేపు సాయంత్రం 31 రాత్రి, డిసెంబర్ 31 రాత్రి 8 గంటలకి పరిశుద్ధ ప్రార్థనా మందిరం, అల్లీపూర్, జహీరాబాద్ నందు పాత కొత్త సంవత్సరపు ఆరాధన జరుగుతుంది. మీరు, మీ కుటుంబ సభ్యులు, తెలిసిన వాళ్ళు అనేక మందిని ఈ యొక్క ఆధ్యాత్మికమైన ఆశీర్వాదకరమైన కార్యక్రమానికి ఆహ్వానించండి. మరొక చిన్న మాట ఏమిటంటే, రేపు సాయంత్రం డిసెంబర్ 31 రాత్రి 12 గంటల 30 నిమిషాలకి మన నూతన సంవత్సర పాట ఉన్నవాడు అనువాడు అనే పాట రిలీజ్ కాబోతుంది. మీరు అందరూ కూడా లైవ్లో వీక్షించవచ్చు. అందరూ రండి, ప్రార్థనాపూర్వకంగా పాటను మనం రిలీజ్ చేద్దాం. వాగ్దానాలు తీసుకుందరు కానీ, అలాగే మరి దేవుని సన్నిధి యొక్క కృప మీరు అనుభవిస్తారు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.